ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. మొంథా తుఫాన్ను సమిష్టి కృషితో సమర్థవంతంగా ఎదుర్కొన్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మొంథా తుఫాను వల్ల జరిగిన పంట నష్టంపై పూర్తి నివేదిక ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేటు ఆసుపత్రుల కంటే మెరుగైన సేవలు అందిస్తున్నాయని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వరస్వామి ఆలయంలో ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రావడంతో తొక్కిసలాట ఘటన చోటు చేసుకుంది. ఇక వార్తల్లోని వివరాలు. మొంథా తుఫాన్ను సమిష్టి కృషితో సమర్థవంతంగా ఎదుర్కొన్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో మొంథా తుఫాను సమయంలో ఉత్తమ సేవలు అందించిన వారికి అభినందన కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తుఫానుపై సమాచారాన్ని ముందుగానే అంచనా వేసి ప్రజలకు అవగాహన కల్పించినట్లు చెప్పారు. సాంకేతికతతో పాటు అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సహకరించారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుపుతూ,
ఒక 5 పాయింట్ ఫార్ములాతో తుఫాన్ని ఎదుర్కోవడానికి ముందుకు పోయాం. 0 డెత్స్ ఉండాలని చెప్పి కోరుకున్నాం. ఎక్కడా ఎవరు చనిపోకూడదు. అదే సమయంలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టాన్ని పూర్తిగా కాపాడాలని ముందుకు పోయాం. ఎప్పుడైతే ఇది పెట్టుకొని పోయామో ఒక 5 పాయింట్స్లో మీరు చూస్తే monitoring, alert mechanism, rescue operations, rehabilitation, normalcy, ఈ 5 ప్రిన్సిపల్స్ పెట్టుకొని వెళ్ళాం. తుఫాన్ని వచ్చినప్పటి నుంచి ట్రాకింగ్ మొదలుపెట్టాం. ఐఎండి మిగిలిన అన్ని ట్రాక్ చేశాం. ఏదైనా కూడా అతిపెద్ద తుఫాన్ వీలైనంత మందిని కాపాడగలిగాం.
మొంథా తుఫాను వల్ల జరిగిన పంట నష్టంపై పూర్తి నివేదిక ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలంలో మొంథా తుఫాను వల్ల దెబ్బతిన్న పంటలను ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులు నష్టపోకుండా సమగ్రంగా సర్వే చేసి పంట నష్టం అంచనా వేయాలని అధికారులకు సూచించారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వరస్వామి ఆలయంలో ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రావడంతో తొక్కిసలాట ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో కొందరు భక్తులు మృతి చెందడంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. కాగా వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనపై హోంమంత్రి అనిత, జిల్లా ఎస్పీ, పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి ప్రమాదంపై సమగ్ర విచారణకు ఆదేశించారు. సహాయ చర్యలను ముమ్మరం చేయాలని అధికారులకు సూచించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రైవేటు ఆసుపత్రుల కంటే ప్రభుత్వాసుపత్రులు మెరుగైన సేవలు అందిస్తున్నాయని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లి ప్రాంతీయ ఆసుపత్రిలో కంప్యూటర్ ఆన్లైన్ సేవలను ఆయన నిన్న సాయంత్రం ప్రారంభించారు. ప్రభుత్వం వైద్యరంగంలో సాంకేతికత వినియోగించి రోగులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలుపుతూ,
ఆసుపత్రులలో పేషెంట్ మెడికల్ కు సంబంధించిన రికార్డ్ అంతా కూడా ఆన్లైన్ లో ఎప్పుడైనా ఓపెన్ చేస్తే ఆ పేషెంట్ కు సంబంధించిన ఫలానా డేట్ లో నేను వచ్చాను అని చెప్పి వాళ్ళ ఆధార్తో పేస్ట్ చేస్తే తర్వాత భవిష్యత్తులో మనకు ఎప్పుడు కావాలన్నా కానీ కూడా వాళ్ళ హిస్టరీ మొత్తం వస్తుంది. ప్రతి పేషెంట్ ఆ నెలలో వచ్చినప్పుడు ఏ డాక్టర్ చూశాడు, ఏ ప్రిస్క్రిప్షన్ రాశాడు డాక్టర్, ఆ ప్రిస్క్రిప్షన్లన్నీ కూడా దీంట్లో స్కాన్ చేయబడతాయి. ఒక్కసారి వాళ్ళ ఆన్లైన్ లో కూడా వాళ్ళు పరీక్ష చేసుకోవాలంటే కూడా ఆ కోడ్ నెంబర్ ఇస్తే డాక్టర్లు అది వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాళ్ళు తెలుసుకోవడం కానీ బయట కానీ చేసుకోవచ్చు. ఈ వసతులన్నీ కూడా కల్పించాము.
ఏలూరు జిల్లా వేలేరుపాడులో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈరోజు పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు భూసేకరణ, పునరావాస పరిహారంలో భాగంగా 1000 కోట్ల రూపాయలు పంపిణీ చేయనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు పరిహారం అందజేయడం ఇది రెండవసారి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. తలుపుల మండలం పెద్దన్నవారిపల్లిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అనంతరం అక్కడ జరిగే ప్రజావేదికలో ఆయన ప్రసంగిస్తారు. మధ్యాహ్నం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో జరిగే సమీక్షా సమావేశంలో పాల్గొంటారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఎలాంటి విపత్తులు వచ్చినా 1వ తేదీనే పింఛన్లు అందజేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు ఆయన ఈరోజు అందజేశారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ సంవత్సరానికి 32,500 కోట్ల రూపాయలను పింఛన్ల కోసం అందజేస్తున్నట్లు ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మున్సిపాలిటీ 17వ వార్డు వెలమపేటలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందజేస్తున్నట్లు తెలిపారు. పార్వతీపురం, అనంతపురం, పల్నాడు జిల్లాల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు పాల్గొని పింఛన్లు అందజేశారు. బిర్సా ముండా జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జనజాతీయ గౌరవ దివాస్ మహోత్సవాలను ఈ రోజు నుంచి ఈ నెల 15వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు అల్లూరి సీతారామరాజు జిల్లా Paderu integrated tribal development agency project officer Tirumani Sri Pooja తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాఫీ హౌస్ వద్ద మొక్కలు నాటడం, బిర్సా ముండా చిత్రపటానికి గిరిజన స్వాతంత్ర సమరయోధులకు పూలమాలలతో నివాళులు అర్పిస్తున్నట్లు తెలిపారు. స్వాతంత్ర గిరిజన సమరయోధులు, సాంఘిక సమస్యలపై పోరాడే గిరిజన సంఘ సంస్కర్తలు ఎవరైతే గుర్తింపు లేకుండా ఉన్నారో వారందరి గురించి భవిష్యత్తు తరాలకు తెలిపే విధంగా జనజాతీయ గౌరవ్ దివాస్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
అమరవీరుల త్యాగాలు దేశ ఐకమత్యం, సమగ్రతకు పునాదని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్ ఉద్ఘాటించారు. రాష్ట్రీయ ఏక్తా దివస్ అమరవీరుల వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిన్న సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా పోలీసు కార్యాలయం నుంచి డే అండ్ నైట్ జంక్షన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ దేశ ఐక్యత, సమగ్రత పరిరక్షణలో అమరవీరుల త్యాగాలు కీలకమని, వారి స్ఫూర్తితో యువత దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని చెప్పారు. సమాజంలో పోలీసుల పాత్ర అత్యంత కీలకమైందని చెప్పారు. గోవాలో ఫిడే చెస్ ప్రపంచ కప్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. 80 దేశాల నుంచి 206 మంది ప్రముఖ క్రీడాకారులు ఈ మెగా టోర్నీలో తలబడబోతున్నారు. నాకౌట్ ఫార్మెట్లో జరిగే ఈ పోటీలను క్లాసికల్ పద్ధతిలో నిర్వహిస్తారు. ప్రతి రౌండ్కు 2 గేములు ఉంటాయి. ఈ కప్లో తొలి 3 స్థానాల్లో నిలిచే ప్లేయర్లు 2026 క్యాండిడేట్ టోర్నీకి అర్హత సాధిస్తారు. రాష్ట్రంలో మొంథా తుఫాను కారణంగా జరిగిన నష్టాన్ని పరిశీలించేందుకు తక్షణమే బృందాలను పంపాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్రం కోరింది. ఈ మేరకు తుఫాను నష్టానికి సంబంధించిన ప్రాథమిక అంచనాలను వివరిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ కేంద్రానికి నివేదిక పంపారు. ఈ నివేదికలో 5,244 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు తెలిపారు. అయితే ఇది ప్రాథమిక అంచనాల మేరకే అని, పూర్తి వివరాలు వస్తే నష్టం మరింత పెరిగే అవకాశం ఉందని నివేదికలో పేర్కొన్నారు. ఈ మేరకు శాఖల వారీగా ప్రాథమిక అంచనాలను నివేదికలో వివరించారు. ప్రకాశం, నెల్లూరు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉందని వెల్లడించారు. రాష్ట్రంలోని 249 మండలాల్లోని 1434 గ్రామాలు, 48 పట్టణాలపై తుఫాను ప్రభావం పడినట్టు, 161 మండలాల్లో అత్యధిక వర్షపాతం నమోదైనట్లు నివేదికలో పేర్కొన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మొంథా తుఫాన్ను సమిష్టి కృషితో సమర్థవంతంగా ఎదుర్కొన్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మొంథా తుఫాను వల్ల జరిగిన పంట నష్టంపై పూర్తి నివేదిక ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేటు ఆసుపత్రుల కంటే మెరుగైన సేవలు అందిస్తున్నాయని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో రావడంతో తొక్కిసలాట ఘటన చోటు చేసుకుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.